హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
పేరు తిరుకోటి చిరంజీవి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం విశాఖ జిల్లా కార్యదర్శిని. ఈరోజు ప్రభుత్వ రంగం అన్నది పోతుంది. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక విధానాల వల్ల చాలా నష్టం అన్నది జరుగుతుంది. అది ప్రభుత్వ రంగం పోతే దాంట్లో సామాజిక బాధ్యతగా ఏదైతే రాజ్యాంగ పరంగా వచ్చిన రిజర్వేషన్లు కానీ ఇవేమీ ప్రజలకు అందట్లేదు. ఇది ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం వల్ల ఒక ఆర్థిక దోపిడీ, సామాజిక దోపిడీ అన్నది జరుగుతుంది. దాన్ని మనం అడ్డుకోవాలంటే ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి. ఆ విధంగా చేయడం కోసమే మేము నేషనల్ వైడ్ సదస్సు అన్నది రేపు పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటలకు అల్లూరు విజ్ఞాన కేంద్రం డాబా గార్డెన్స్లో ఉన్న ఆ హాల్లో నిర్వహిస్తున్నాం. దీనికి రాధాకృష్ణన్ గారు ఎంపీ గారు, సిపిఎం పార్టీ కేరళ ఎంపీ గారు వారు వస్తున్నారు. వారు సందేశం ఇస్తారు. అలాగే ప్రజలు కూడా చైతన్యవంతులై దాన్ని జయప్రదం చేయాలి. ఆ విధంగా మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాలు అన్నది మీరే కనుక్కోవాలి. ఆ విధంగా కృషి చేయాలని నేను కోరుతున్నాను.
నా పేరు ఎం సుబ్బన్న, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిని. ప్రధానంగా సిఐటియు జాతీయ మహాసభలు డిసెంబర్ చివరి నెలలో చివరి వారంలో విశాఖపట్నంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ రంగం సామాజిక న్యాయం అనే సదస్సు ఈరోజు జరగబోతుంది. ప్రధానంగా దళిత, గిరిజన, బహుజన ఊర్లకు ఈ దీనివలన ఈ ప్రైవేటీకరణ విధానాల వలన వచ్చే నష్టాలు ఏంటి, అదేవిధంగా వాటిలో ఎట్లా ఓవర్కమ్ అనేది ఈ సదస్సులో ప్రజలందరికీ వివరించడానికి కోసం ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మొత్తం ఒకప్పుడు విశాఖపట్నం పెద్ద పారిశ్రామిక ప్రాంతంగా ఉండి పోర్టు, అట్లాగే షిప్ యార్డు, తర్వాత హెచ్పిసిఎల్, స్టీల్ ప్లాంట్ వీటన్నిటిలో ఎక్కువ మంది కార్మికులు, పర్మనెంట్ కార్మికులు ఉండేవారు. వారందరూ ఇప్పుడు సగానికి సగం మంది ఇంకా చాలా తగ్గి తగ్గిపోయి ఈరోజు కార్మికులు, పర్మనెంట్ కార్మికులు లేకుండా కాంట్రాక్ట్ కార్మికులు పెరిగి, అదేవిధంగా పోర్టులో మెకనైజేషన్, తర్వాత అట్లాగే ఆటోమైజేషన్ వలన మొత్తం కార్మికులు ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులుగా మారిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పోర్టులో ఇరవై మూడు బెర్తులకు గాను పదిహేడు బెర్తులు ప్రైవేటీకరణ చేశారు. ఇంకా ఆరు బెర్తులే ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. ఇవి కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాంట్రాక్ట్ తీసుకున్న బెర్తులు వాళ్ళకు పని ఎప్పుడు వస్తే అప్పుడే తీసుకుంటున్నారు. దీనివల్ల ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. ఇది మొత్తంగా ఈ సదస్సులో చర్చించి వీటికి తప్పనిసరిగా ఒక పరిష్కార మార్గాలు కనుక్కోవడానికి ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా విద్య, వైద్యం, వీటన్నిటి కుటుంబ సంక్షేమం వీటన్నిటి కూడా ప్రైవేట్ ప్రైవేటు వ్యక్తులు ఎవరున్నా వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు చూడాల్సిన బాధ్యత ఉందని సూచించడం కోసమే ఈ సదస్సు. కాబట్టి ఈ సదస్సును జయప్రదం చేయాల్సిందిగా.